శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ నెంబర్ 11. ఒక్కసారిగా సిద్ధు గొంతు విని లోపలికి వెళ్తున్న వాళ్ళల్లా ఆగిపోయి పరుగు పరుగున బయటకు వస్తారు. సిద్ధు అరుపుకి భయపడి సిద్ధు ఏమైంది అని కంగారుగా అడుగుతూ సిద్ధు కళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్న వైపుగా చూస్తాడు మనోజ్. తన వెంట వచ్చిన మిగతా వాళ్ళు కూడా అక్కడ జరిగే సీన్ని చూసి కళ్ళని ఆర్పడం కూడా మర్చిపోతారు. శైలుని కాటేసిన ఆ రక్తపింజరి పాము అంత సడన్గా పడిన పాము కాటుని శైలు జీర్ణించుకునే లోపే శైలు రూపాన్ని చూసిన పాము తన నుంచి చూపు పక్కకి మరల్చలేకపోతుంది. తనను చూస్తేనే ఎంత వేగంగా శైలు కాలికి విషపు కాటు వేసిందో అంతకంటే వేగంగా విషం వేసిన తన విషపు నాలుకతోనే తన బాడీకి ఎక్కిన విషాన్ని అంతా వెనక్కి పీల్చేస్తుంది ఆ పాము. ఆ సీన్ చూస్తున్న అందరి కళ్ళు ఒక్క క్షణం పనిచేయడం మానేస్తాయి. శైలు మాత్రం చిరునవ్వుతో ఆ పామునే చూస్తూ దాని పనంతా పూర్తి చేసుకున్నాక మెల్లిగా బస్సు నుంచి కిందకి దిగి ఆ పాముని తాకడానికి దగ్గరకు వంగుతుంటే అదేదో తన దేవత తన ముందు మోకాల్లో ఉండటం నచ్చక తనే పైకి లేచి మరీ నిల్చుంటుంది శైలు ముందర. అది చూస్తుంటే తనలో కలిగే ఆ ఫీలింగ్ బయటికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు శైలుకి. ప్రేమగా పాము పడగ విప్పిన దాని తలపై చెయ్యేసి చిన్నగా నిమరగానే మెల్లిగా దాని తలని కిందకి వంచి శైలు పాదాలకి మనస్ఫూర్తిగా నమస్కరించి వచ్చిన దారినే పాక్కుంటూ వెళ్ళిపోతుంది ఆ పాము. అది చూస్తున్న అందరి ముఖాల్లో ఆశ్చర్యపు నీడలు మెల్లిగా వీడి విషయం అందరికీ ఆల్రెడీ తెలిసి ఉండడంతో భయంతో అదిరిపడుతున్న తమ గుండెల్ని నెమ్మదిగా కూల్ చేసుకుంటారు. ఒక్క క్షణం పైకి ఎగిరిన గుండెని మెల్లిగా కిందకి తీసుకొచ్చి దాని ప్లేస్లో పెట్టుకొని చిన్నగా శైలు దగ్గరకొచ్చి గట్టిగా హత్తుకుంటాడు సిద్ధు. తన వణికే శరీరాన్ని చూస్తూ తను భయపడ్డాడు అని దడదడమంటూ కొట్టుకుంటున్న తన గుండె సవ్వడి చెప్పకనే చెప్పింది శైలుకి. చిన్నగా వెన్ను తడుతూ, కన్నా నాకేం కాలేదే, ఏమైంది, ఎందుకని మరీ అంతలా భయపడుతున్నావు అని చిన్నగా ఓదార్చుతుంటే తనని పట్టుకున్న పట్టుని ఇంకా గట్టిగా పట్టేసుకుంటూ మౌనంగా ఉండిపోతాడు సిద్ధు. అప్పటి నుంచి స్టార్ట్ అయింది సిద్ధుకి ప్రాణభయం. శైలుకి చిన్న దెబ్బ తగిలినా పెద్దగా బెంబేలెత్తిపోతాడు, ఎక్కడ తనని వదిలి మళ్ళీ వెళ్ళిపోతుందేమో అని. మనోళ్ళు ఎంతగా సముదాయించినా ఆ భయాన్ని మాత్రం పోగొట్టుకోలేకపోయాడు సిద్ధు. మనోజ్ చరణ్ మెల్లిగా సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు ఇలారా, శైలుకి ఏం కాలేదురా చూడు అంటూ నెమ్మదిగా లోపలికి తీసుకెళ్ళిపోతుంటే శైలు చేతిని మాత్రం వదలడం లేదు సిద్ధు. తన కంగారు భయాన్ని చూసి కొద్దిగా భయపడిన శైలు తాను కూడా వదలకుండా గట్టిగా చేతిని పట్టేసుకుని తన అడుగులో అడుగు వేస్తూ లోపలికి నడిచింది. అందరూ తన చుట్టే చేరిపోయి వాటర్ని అందిస్తూ తన భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. శైలు తన పక్కనే కూర్చుంటూ, సిద్ధు కన్నా నాకేం కాలేదు నాన్న, చూడు ఎలా ఉన్నానో గుండ్రాయిలాగా, నాకేమవుతుంది?
అంటూ చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ పెడుతూ చెప్తుంటే వాటర్ తాగుతూనే తన ముఖ కవలికలు చూసి నవ్వేస్తాడు సిద్ధు. తన నవ్వు చూసి తన మోకాళ్ళ మీద రెండు చేతుల్ని ఆనించి తన గడ్డం కింద పెట్టుకుంటూ, అబ్బా ఎంతో క్యూట్గా నవ్వావు కన్నా, నీ నవ్వుకే పడిపోయేలా ఉన్నానుగా నేను అంటుంది సిద్ధుని చూస్తూ. సిద్ధు తలనిమురుతూ, ఏమైంది సిద్ధు, భయపడ్డావా అంటుంది రాధ. ఎందుకో తెలియటం లేదు అత్తయ్య, ఆ రోజు నుంచి తనకి ఏం జరిగినా కొద్దిగా భయం స్టార్ట్ అయిపోతుంది. నాకు ఏం కాలేదులే నాన్న, ధైర్యంగా ఉండు అంటూ అందరూ ధైర్యం చెప్తారు సిద్ధుకి. ఇంతలో అమ్మా అంటూ వస్తాడు స్వామీజీ. ఆ స్వామి రండి రండి అంటూ లోపలికి వెళ్తారు అంతా. వాళ్ళతో పాటే వెళ్తున్న శైలుని వెళ్తున్న దాన్నల్లా వెనక్కి లాక్కొచ్చి గట్టిగా హత్తుకుంటూ, ఈ అల్లరి కొంచెం తగ్గించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండవే, ఇక్కడ నాకు భయం ఎక్కువైపోతుంది అంటూ మెడపై ముద్దు పెడతాడు సిద్ధు. నవ్వుతూ తను కూడా హగ్ చేసుకొని, జాగ్రత్త అయితే ఓకేలే కన్నా, కానీ అల్లరి తగ్గించడం అంటే అమ్మో అని ఆలోచిస్తూ పైకి లేచి అది నా వల్ల కాదుగా అంటూనే లోపలికి ఉరుగుతుంది. నవ్వుతూ వెళ్తున్న తన వైపే చూస్తూ అల్లరిదానా అని ముద్దుగా కసురుకుంటాడు సిద్ధు. చెప్పండి స్వామీజీ, మీ గురువుగారు ఏమన్నారు, మమ్మల్ని ఎప్పుడు దర్శనం చేసుకోమన్నారు అని అడుగుతుంది రాధ. హా అమ్మా, అది చెప్పడానికే కదా నేను ఇలా వచ్చింది అంటూ తన సంచిలోంచి కొన్ని తాయెత్తుల్ని తీసి ఇస్తూ, రేపు పొద్దున్న కరెక్ట్గా 5:30కి రెడీగా ఉండండి, మా గురువుగారు కొండపై మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడికి చేరుకోవాలంటే కొంచెం తొందరగా స్టార్ట్ అవ్వాలి. అలాగే అక్కడికి వస్తున్న అందరూ వెళ్లే ముందు ఈ తాయెత్తులు వాళ్ళ భుజాలకి కట్టుకోండి. ఇవి దేనికి స్వామి అంటాడు కిరణ్ దేనికో అర్థం కాక. ఇది మా గురువుగారి ఆచారం, అతన్ని ఎవరు మీట్ అవ్వాలన్నా వాళ్ళ చేతులకి ఈ తాయెత్తులు కంపల్సరీ ఉండాలి. అవి లేకుంటే మిమ్మల్ని లోపలికి అస్సలు రానివ్వరు. ఓహో, ఎంట్రన్స్ టికెట్ లాగానా అంటాడు చరణ్ తమాషాగా. ఆ మాటకి చరణ్ వైపు ఒక రకంగా చూపు విసిరి, ఇక నేను సెలవు తీసుకుంటానమ్మా, ఇది ఆ ప్రదేశానికి చేరుకునే మ్యాప్, దీన్ని చూస్తూ మీరు అక్కడికి వచ్చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతుంటే, అదేంటి స్వామి అంటే రేపు మీరు మాతో పాటు రారా అంటాడు మనోజ్. లేదు నాయన, నేను ఈరోజు సాయంత్రమే అక్కడికి వెళ్ళిపోతున్నా, అందుకే మీకు ఇవన్నీ ఇప్పుడే ఇచ్చేసి వెళ్దామని ఇలా వచ్చాను అంటాడు. అయితే మరి మేము ఆ చోటు కనుక్కోలేకపోతే ఎలా స్వామి అంటుంది శాలు. ఆ మాటకి సిద్ధు వైపు చూస్తూ తనపై చిన్నగా ఒక చిరునవ్వు విసిరి వెళ్ళిపోతాడు ఆ స్వామీజీ. అతని చూపు, అతని చిరునవ్వు ఏంటో ఒక్క సిద్ధుకి తప్పితే ఇంకెవరూ అర్థం చేసుకోలేకపోతారు. అదేంటి డాడీ, ఎలా వెళ్ళడం అని అడిగితే అదేదో క్లోజప్ యాడ్లాగా నవ్వేసి వెళ్ళిపోయాడేంటాయన అంటుంది శైలు. స్వామీజీ సిద్ధుని చూసి నవ్వాడు అని అర్థమైన మనోజ్, ఏదో ఒకట్లేరా, ఫస్ట్ రండి లంచ్ చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ అందరినీ తీసుకుని పోతాడు. వెళ్తున్న స్వామీజీ వైపు కోపంగా చూస్తున్న గీతుని చూసి మెల్లిగా తన దగ్గరకు వచ్చి, బంగారం ఏమైంది అలా చూస్తున్నావు అంటాడు చిన్నగా తన చేతిలో. చరణ్ మాటలకి చూపు పక్కకు తిప్పుకొని, ఏం లేదులే చరణ్, దా ఆకలేస్తుంది అంటూ తీసుకుని పోతుంది గీతు. తన కోపం దేనికో అర్థమయ్యి వెళ్తూనే తన చేతిని తన చేతులతో బిగించేసి ముందు వైపు చూస్తూనే, అబ్బో నా బంగారానికి నన్ను ఎవరైనా ఏమైనా అంటే ఇట్టే కోపం వచ్చేస్తుందన్నమాట.
మరి రాదా, నువ్వేదో సరదా కళ అంటే దానికే పెద్ద ఇంతింత గుడ్లు వేసుకొని చంపేసేవాళ్ళ చూస్తున్నాడు అంటుంది పళ్ళు పటపటా కొరుకుతూ. తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటూ నా బంగారం అంటూ తన బుగ్గ తీసుకుని ముద్దు పెట్టుకొని, ఆ పళ్ళని ఏం తింటావులే కానీ ఫస్ట్ దా భోజనం చేద్దాం అంటూ తీసుకుని పోతుంటే నీకు తమాషాగా ఉందిలే అంటుంది అలకగా. చిన్నగా నవ్వి, అలా ఏం లేదులే నాన్న, దా ముందు. స్వామీజీ గురువుగారి దగ్గరికి రేపు వెళ్దామనేసరికి తన ఉత్సాహాన్ని ఆపుకోలేక వస్తున్న దారిలో కనిపిస్తున్న జలపాతాల దగ్గరికి ఖచ్చితంగా తీసుకెళ్ళి డాడీ అని గోలగోల చేసి మరీ సాయంత్రమే శ్రీశైలం డ్యామ్ రిజర్వాయర్ ఆఫీసర్స్తో మాట్లాడి ఫ్యామిలీనంతా డ్యామ్ దగ్గరికి తీసుకుని పోతాడు కిరణ్. అక్కడికి చేరుకునేంత వరకు కూడా ఆగలేక బస్సులోనే ఎగిరెగిరి మరీ ఆ వ్యూని అంతా చూస్తూ కళ్ళని బాతుగుడ్లలా తెరిచేసి బయట కనిపిస్తున్న ప్రకృతిని పూర్తిగా అతికించేస్తుంది కళ్ళను. శైలు మరి తనను చూడకుండా అసలు తనను పట్టించుకోకుండా ఉంటుంది అని కోపం వచ్చిందో ఏమో మరి మన సిద్ధుకి ఒకటికి రెండు సార్లు చెప్పి చూశాడు. శైలు ఇటు చూడు అని ఎన్నిసార్లు చెప్పినా తన మాట వినకపోయేసరికి అలక పూనుకొని నేను నిన్ను చూడను పో అంటూ జలజలమంటూ అలల్లా దూకుతున్న డ్యామ్ నీటిని ఆస్వాదిస్తున్నాడు సిద్ధు. శ్రీశైలం డ్యామ్ ఎంతమంది చూశారు గైస్? పూర్తిగా గేట్స్ విడుదల చేసినప్పుడు మాత్రం దాని ఒరిజినల్ అందం బయటపడుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతో ఎత్తుకు ఎగిసిపడుతున్న నీటి ప్రవాహం ఈ ఒక్క శ్రీశైలం డ్యామ్కే ఉంది ఆ ప్రత్యేకత. అక్కడ ఉండే ప్రకృతి, ఆ నీటి వల్ల వచ్చే చల్లదనం మనసుకి ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? ఒక మినీ వర్షమే కురుస్తుందేమో అనిపిస్తుంది డ్యామ్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటే. చరణ్ ఒక ఏసీపీ ఆఫీసర్ అని అక్కడ ఉండే కొంతమంది ఆఫీసర్స్కి తెలిసి ఉండడంతో తనని చూసిన వెంటనే సెల్యూట్ చేస్తుంటే, no formalities, I'm here with my family, పర్లేదు అంటూ గీతుని తీసుకొని డ్యామ్ని చూడ్డానికి వెళ్తాడు చరణ్. కిరణ్తో పాటు అక్కడే వర్క్ చేస్తున్న ఒక ఆఫీసర్ వాళ్ళకి గైడ్గా ఉంటూ శ్రీశైలం డ్యామ్ గురించి అంతా వివరంగా చెప్తుంటే చరణ్, మనోజ్, షాలు గీతులతో అవి ఇవి అంటూ చూపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆ నేచర్ని అంతా. శైలు చుట్టూ ఎగురుకుంటూ చూస్తూ కేరింతలు కొడుతూ తనతో పాటు తెచ్చుకున్న కెమెరాతో ఫొటోస్ తీసుకుంటుంటే సిద్ధు చుట్టూ చూస్తూ అక్కడే జంటలుగా కనిపిస్తూ ఎంజాయ్ చేస్తున్న మనోజ్ చరణ్ని చూసి, హుఫ్ వీళ్ళ పని బాగుంది, ఇంతకీ నా రాక్షస్ ఎక్కడా అని చూస్తే ఒక్కటే కోతలా గెంతుతూ ఆ ప్రాంతాన్నంతా నవ్వుతూ క్యామ్తో ఫొటోస్ తీసుకుంటున్న శైలుని చూసి ఎందుకో ఇంతసేపు అయినా తనని కొంచెం కూడా పట్టించుకోకుంటే కోపం కన్నా ముందు బాధ ఎక్కువగా వస్తుంది సిద్ధుకి. సైలెంట్గా డ్యామ్ వైపు తిరిగి జలజలమంటూ పారుతున్న ఆ నీటి ప్రవాహాన్ని చూస్తుంటే అంతసేపటికి గుర్తొచ్చిందేమో పాపకి. చుట్టూ చూస్తూ సిద్ధు ఎక్కడా అని వెతుక్కుంటూ వచ్చిన శైలుకి తను డ్యామ్ దగ్గర కనిపించి, సిద్ధు ఏం చేస్తున్నావు, ఇందాకటి నుంచి వెతుకుతున్నా నీ కోసం అంటూ భుజం మీద చేయవేయగానే కోపంతో విదిలించేసుకుంటాడు సిద్ధు. తనకేమైందో అర్థం కాక కన్నా అంటూ తన వైపు తొంగి చూస్తుంటే ముఖం పక్కకి తిప్పేసుకుంటున్నాడు. అబ్బో మన బాబు చాలా అంటే చాలా గట్టిగానే అలిగినట్టున్నాడుగా.
సిద్ధు ప్రవర్తన చూస్తుంటే అలిగాడని అర్థమై శైలు మెల్లిగా రైలింగ్ పైన పెట్టిన సిద్ధు చేతిలోకి దూరిపోయి కన్నులు అంటూ కళ్ళను జతపరచడానికి చూస్తుంది. కానీ కలవనిస్తాడా మన బేబీ? ఆహా, వెంటనే చేతులు వెనక్కి తీసేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి చూస్తాడు. అరే సిద్ధు ఏమైంది నాన్న అంటూ చేయి పట్టుకుంటుంది. వదులు శైలు, నాతో మాట్లాడకు అంటాడు తన వైపు చూడకుండానే. అచ్చో నా బేబీ నా మీద అలిగాడా అంటున్నా. వదులు శైలు, నేను వెళ్ళాలి అని విడిపించుకోవడానికి చూస్తుంటే ఎక్కడికి పోయేది, నేను వదలనే, ఇలా రా అంటూ తనని డ్యామ్ గేట్స్ వైపు లాక్కుని పోతుంది శైలు. కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ అనేసి శైలు వాళ్ళని లోపలికి ఎలో చేస్తారు అక్కడే ఉండి సెక్యూరిటీ. అమ్మ శైలు ఎక్కడికమ్మా అని అడుగుతాడు కిరణ్. హా డాడీ మేము ఇప్పుడే వస్తాం అని చెప్తూనే సిద్ధుని తీసుకుని వెళ్ళిపోతుంది శైలు. లోపలికి వెళ్ళాక డ్యామ్ గేట్స్ నుంచి జలజలమంటూ కారుతున్న నీటి ప్రవాహ శబ్దం వాళ్ళకి అతి చేరువలో దగ్గరగా వినిపిస్తుంటే ఆ శబ్దం వినడానికి మనసుకి ప్రశాంతత కలిగిస్తుందా అన్నట్టుగా ఉంది శైలుకి. అక్కడికి రాగానే శైలు చేతిని విడిపించుకొని పో శైలు నన్ను ముట్టుకోకు అంటూ వెళ్ళి ఒక డ్యామ్ గేట్ దగ్గర నిల్చొని ఎగిరెగిరి పడుతున్న నీటిని కిందకి వంగి చూస్తుంటే అంటూ వచ్చి సిద్ధుని వెనుక నుంచి హత్తుకుంటూ ఏమైంది బంగారం, నా మీద కోపమా అంటుంటే తనను చుట్టుకున్న శైలు చేతుల్ని విడదీసి పక్కకు జరుపుదామన్నా తన వల్ల కాక తన చేతుల్ని ముద్దు పెట్టుకుంటూ గట్టిగా తన గుండెల మీద పెట్టేసుకుంటాడు. చిన్నగా తనకి ఎదురుగా వచ్చి నిల్చుని కళ్ళలోకి చూస్తూ ఏమైంది కన్నా నా మీద అలిగా అన్న మాట పూర్తి కాకముందే గట్టిగా తనని హత్తుకుంటూ ప్లీజ్ రా శైలు, ఇంకెప్పుడు నన్ను ఇలా అవాయిడ్ చేయకురా, నా వల్ల అస్సలు కావట్లేదు అని బాధగా చెప్తుంటే ఒక్క క్షణం తను ఏమంటున్నాడో ఏం అర్థం కాక ఏమైంది, ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను అవాయిడ్ చేయడం ఏంటి కన్నా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటుంటే చిన్నగా తనని వదిలి నాకేం అర్థం కావట్లేదురా, అసలు నాకేమవుతుందో కూడా తెలియట్లేదు, నువ్వు ఒక్క క్షణం నా పక్కన లేకపోయినా నాతో మాట్లాడకపోయినా నన్ను అవాయిడ్ చేసినా నా మైండ్ మనసు రెండూ పాజిటివ్గా తీసుకోలేకపోతుంది. అనుక్షణం ప్రతి క్షణం నువ్వు నా పక్కనే ఉండాలి, నన్ను మాత్రమే పట్టించుకోవాలి, నాతోనే మాట్లాడాలి, నన్నే చూసుకోవాలి అని మైండ్ అంతా తిక్క తిక్కగా అయిపోతుంది అని ఆ చుట్టూ అంతా తిరుగుతూ చెప్తుంటే తను ఎందుకు అలా అయిపోతున్నాడో తెలియక భయం వేస్తుంది శైలుకి. స్పీడ్గా తన దగ్గరికి వెళ్ళి రెండు చేతుల్లో సిద్ధు ముఖాన్ని పట్టుకొని కన్నా కన్నా ఇటు చూడు, ఇటు చూడే ప్లీజ్ నాన్న, ఎందుకు అలా అంటున్నావు, ఇదిగో ఇప్పటి నుంచి నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఎక్కడికి వెళ్ళను సరేనా, ప్లీజ్ అలా ఉండకే, నేను ఇలా బాధపడుతూ చూడలేకపోతున్నారా అని చెప్తుంటే శైలుని గట్టిగా గుండెలకి హత్తుకొని ప్లీజ్ రా ఇంకెప్పుడు ఇలా నన్ను ఒంటరిగా అన్న మాట పూర్తిగా బయటకు రాకముందే ఆపేసి ఇంకోసారి ఒంటరి అన్నావంటే కొట్టేస్తా కన్నా నిన్ను అంటుంది శైలు. అంతసేపటికి చిన్న స్మైల్ ఇస్తాడండి మన బాబు. అమ్మయ్య నవ్వావా, నా చిట్టి కన్నా ఇంత చిన్నదానికి అంతలా అలగాలా ఊరికే అని ఇంకా ఏదో చెప్పేంతలో అమ్మ శైలు రండమ్మా, ఇంక ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళాలి మనం అంటూ పిలుస్తాడు కిరణ్. హా డాడీ వస్తున్నాం. ఓ సిద్ధు గారు ఇక మీ అలకపోయిందా సార్ అంటుంటే తన కళ్ళలోకి చూస్తూ ఆహా పోలేదు అంటూ శైలుని దగ్గరికి లాక్కొని గట్టిగా తన బుగ్గ మీద ముద్దు పెట్టేసుకుంటాడు సిద్ధు.
ప్రేమగా నవ్వుతూ తన్నే చూస్తుంటే ఇంకోసారి అంటూ ఏదో మాట్లాడేలోపు, అరెరే ఎవరిది, చూడ్డానికి భలే ముద్దొచ్చేస్తున్నారు, కొత్త జంట లెక్కున్నారు, హారా రండి వీళ్ళ పని చూద్దాం అంటూ సిద్ధు వాళ్ళ దగ్గరికి వస్తారు కొంతమంది గల్లీ రౌడీలు. వాళ్ళని చూసి హుఫ్ అని గాలి ఊదుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు సిద్ధు శైలులు. అది చూసి, ఏంట్రా మమ్మల్ని చూసి కూడా మీ ఇద్దరిలో ఏ భయం కనిపించట్లేదు, అంత పొగరా అంటాడు ఒక రౌడీ సిద్ధుని చూస్తూ. సిద్ధుని రా అన్నందుకు కోపం వచ్చి, రే ఎవడ్రా మీరు, నా సిద్ధుని ఇష్టం వచ్చినట్టు పిలుస్తున్నారు, మర్యాద కొంచెం మర్యాదగా మాట్లాడండి లేకపోతే అంటూ వేలు చూపిస్తుంది శైలు. దానికి, అమ్మ పాప నువ్వు అట్లా మాట్లాడకే, నాకు భయం వేస్తుంది కదరా, హా అన్న వణుకు వణుకు పుడుతుందిగా అని భయపడుతున్నట్టు నటిస్తూ వంకరగా మాట్లాడుతుంటే వాళ్ళ మాటలకి అలాగే శైలుపై ఉన్న వాళ్ళ కామచూపులకి సిద్ధు పిడికిలు ఒక్కసారిగా బిగుసుకుంటాయి బలంగా. అబ్బో ఏం రోయ్, మీ పాపనంటుంటే భలే కోపం వస్తున్నట్లుందే, అంతేలే ఎంతైనా ఇంత కత్తిలాంటి అమ్మాయి పెళ్ళమైతే ఆ మాత్రం కోపం ఉండాలే అన్నవాడి మాట పూర్తి కాకముందే వాడి ముఖం పగిలిపోతుంది. సిద్ధు ఇచ్చిన గట్టి పంచ్ వాడి ముఖంపై చేరడంతో సిద్ధు బలం తాళలేకపోయి ఆమడు దూరంలో పడతాడు ఆ రౌడీ. అంతే, అది చూస్తున్న మిగతా వాళ్ళంతా ఎంత ధైర్యంరా నీకు, మా అన్ననే కొడతావా అంటూ మీదకొస్తుంటే సిద్ధు వెనకనే ఉన్న శైలుకి సిద్ధు చేతికి రక్తం వస్తూ ఉండడం చూసి, ఎహే మీరు ఒక నిమిషం ఆగండి అంటూ వాళ్ళని అక్కడే ఆపేసి, సిద్ధు ఏంటిది ఇప్పుడు ఈ ఫైట్ అవసరమా మనకి, చూడు బ్లడ్ ఎలా వస్తుందో అంటుంటే నవ్వుతూ శైలు చేసిన పన్నే చూస్తూ, నా చిట్టి బేబీ ఇది నా బ్లడ్ కాదులే నాన్న, వాడి ముక్కు పగిలింది కదా అది నాకు అంటుకుందిలే. ముందు గాల్లో ప్రాణం కోసం గింజుకులాడుతున్న ఆ చేపల్ని వదిలే పాపం నేను ఇచ్చిన పంచ్ కన్నా నువ్వు పెట్టిన షాకే వల్ల ఎక్కువగా ఉంది అంటాడు కన్నుకొడుతూ. తన మాటలకి నాలుక ఖర్చుకొని అలవాటైపోయింది బంగారం అంటుంది తను కూడా తిరిగి కన్ను కొడుతూ. ఎందుకంటారు గైస్, మన పాప గురించి మనకు తెలిసిందే కదా, సిద్ధుని ఏమైనా అంటే వాడు ప్రాణాలతో ఉంటాడా, కోసి కారం పెట్టేదు అట్టనే. ఇప్పుడు కూడా సిద్ధు వైపు వస్తున్న రౌడీల్ని ఆపేసింది కదా తన గాలి శక్తితో. అదే సిద్ధు చెప్పేది. తను వేసిన ఆయుబంధనం వల్ల గాల్లో వేలాడుతూ తనకాలాడుతున్నారు బిడ్డలు. ఇదంతా చూస్తున్న వాళ్ళ మెయిన్ లీడర్ గాడు, అదేనండి ఇందాక సిద్ధు చేతుల్లో తీయటి పంచిని బహుమతిగా ఇప్పించుకొని పోయి ఆమడు దూరంలో పడ్డాడు కదా వాడు, ఇదంతా చూస్తూ కళ్ళు ఎప్పుడెప్పుడు భూమంటూ పేలిపోతాయా అన్నంత పెద్దగా తెరుచుకొని గాల్లో వేలాడుతున్న వాడి మనుషుల్ని అలానే సిద్ధు శైలులని మార్చి మార్చి చూస్తూ, వామ్మో వీళ్ళెవరో భూతాలు లెక్కున్నారా నాయన, నేను పారిపోవడం బెటర్ అనుకుని సిద్ధు ఇచ్చింది ఒక్క పంచే అయినా వాడి ఒంట్లో ఉన్న శక్తి అంతా పోయినట్టుగా అనిపిస్తుంటే పైకి లేవడానికి కూడా తనకలాడి అతి కష్టం మీద లేచి నిల్చుని వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతాడు. వాడు పారిపోవడం గమనించిన సిద్ధు ఒక చిన్న చిటికె వాడి చెవిలో అలా వేయగానే అది మన బాబుకి చిన్నదే కానీ వాడికి మాత్రం ఆ సౌండ్ కర్ణ కఠోరంగా వినిపించి తన కర్ణబేరి పగిలిపోయి అమ్మో నా చెవులు పోయాయా అని చెవుల్ని తడుముకుంటూ చూసుకుంటుంటే వాడి మెడ పట్టుకొని లాక్కొచ్చి శైలు కాళ్ళ దగ్గర పడేస్తాడు సిద్ధు. సిద్ధు వాడి దగ్గరికి పోలేదండోయ్, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి ఓకేనా? మళ్ళీ ఎలా అని మాత్రం అడగకండి, మన బేబీ గురించి మీకు బాగా తెలుసు కదా. శైలు కాలు దగ్గర పడ్డవాడు శైలు కాళ్ళు పట్టుకుంటే, చెల్లెమ్మ ప్లీజ్ చెల్లెమ్మ మమ్మల్ని క్షమించవా, ఇక నువ్వే కాదు ఏ అమ్మాయి జోలికి కూడా జీవితం అంటూ మాకుంటే వెళ్ళము, కొంచెం నువ్వైనా బావతో చెప్పవే, చెవులు గుయ్యమంటున్నాయి, అంత ఫోర్స్గా ఎగిరెగిరి పడే వాటర్ సౌండ్స్ కూడా వినిపించట్లేదు అక్క, అదే చిచ్చి చెల్లి ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని ఏడుస్తూ చెప్తుంటే వాడి చేష్టలకి నవ్వుతూ పోండి ఇక్కడి నుంచి అన్నదో లేదో చలో స్వామి అని ఎంత స్పీడ్గా వీలైతే అంత స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు అంతా. వాళ్ళు పారిపోయేది చూసి గలగలమంటూ నవ్వుతున్న శైలుని చూస్తూ తన బుగ్గపై ముద్దు పట్టుకునేంతలో సిద్ధు ఇక వెళ్దామా అంటూ శైలు ఇటు తిరగడంతో సిద్ధు బుగ్గపై పెట్టుకునే ముద్దు కాస్త పెదవులపై పడిపోవడంతో ఒక్క క్షణంలో ఇద్దరి పెదవులు జత కలవడం అన్నీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతాయి. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు పెద్దవైపోతాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆ సంఘటనకి ఇద్దరూ ఒకరిని ఒకరు అలా చూసుకుంటూనే ముద్దు పెట్టుకుంటూ కొద్దిసేపటికి వేరుపడి సిగ్గుతో తలలు పక్కకు తిప్పేసుకొని ముద్దుగా నవ్వుకుంటారు. అదేనండి సిగ్గుపడుతూ ఉంటారు. ఇంతలో రే సిద్ధు ఎక్కడున్నారా మీరు అంటూ వస్తాడు చరణ్. హా బావా ఇక్కడే ఉన్నాం వస్తున్నాం అని సిద్ధు వైపు చూస్తూ వెళ్దామా కన్నా అంటుంటే తన చేతిని గట్టిగా పట్టేసుకుంటూ కళ్ళతోనే ఓకే బంగారం అని చెప్తాడు సిద్ధు. సిగ్గుపడుతూ వస్తున్న ఇద్దరిని చూస్తూ ఏం చేస్తున్నారు ఇద్దరు అక్కడ అంత సీక్రెట్గా అంటుంది శాలు. సీక్రెట్గా అదేం లేదు వదినా, పదండి ముందు, లేట్ అయింది ఇప్పటికే అంటూ మాట మారుస్తుంటే విషయం అర్థమైన కుర్ర బ్యాచ్ అంతా ముసిముసిగా నవ్వేసుకుంటున్నారు. అందరూ వచ్చారా? రే కార్తీక్ మీరు రారా అని అడుగుతాడు సిద్ధు. వాయమ్మో నేనొక్కడనే అసలు ఈ భూమిపై బ్రతికి ఉన్నానని మా రైటర్ గారికి అలాగే ఇప్పుడు వీళ్ళకి ఇంకా గుర్తుందా అనుకుంటాడు కార్తీక్ తన మనసులో. రైటర్ పాప, ఒరే కార్తీక్గా కొంచెం ఓపిక పట్టరా, నీ కథ కూడా స్టార్ట్ అవుతుందిలే. ఏడ్సావులే, నా కథ నువ్వు రాయడం నేను చూడడం అయినట్టలే కానీ పోయి నీ పని చూసుకో పాప. రైటర్ పాప, ఇలా అన్నావంటే నెక్స్ట్ సీన్ నీకు డెత్ సీన్ అవుతుంది రోయ్. అమ్మో రాక్షసి, అంత పని చేయమాకే బాబు, ముందే ఒక్క పెళ్ళి కూడా కాలేదు. చిచి ఒక్క పెళ్ళేంటి, చేసుకునేదే ఒకటే కదా. ఏదో ఒకట్లే, అది మ్యాటర్. రైటర్ పాప, అలాంటప్పుడు గమ్మున గప్చుప్ ఉండి మా సిద్ధు అడిగిన దానికి ఆన్సర్ చేయి. హిహి కోతి మొఖం దానా, నేను ఆన్సర్ చేయాలంటే నువ్వు రాయాలి కదా తింగర్ దానా. హఫ్ అవును కదా, సర్లే నువ్వు పో, ఇంక ఇలా కథ నుంచి బయటకు రాకు ఊరికే. ఇప్పటికే వేరే కథల్లో నేను రాసిన క్యారెక్టర్స్ అందరూ బయటకు వచ్చి నన్ను ఒక ఆట ఆడేసుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడ కూడా అంటే అమ్మో నా వల్ల కాదు. అయితే గమ్మున కథ రాయి కోతిదానా. నువ్వు ఇంకా పోలేదాబే? అమ్మో పోతున్నాలే అరసకు. సార్ నేను కిట్టిగాడు కొంచెం సేపు ఇక్కడే ఉండి వస్తాంలేండి, మీరు వెళ్ళండి. ఓ మరి ప్లేస్ గుర్తుందారా నీకు అంటాడు కిరణ్.
దానికి బదులుగా చిన్నగా స్మైల్ ఇస్తాడు కిట్టి వైపే చూస్తూ. ఓహో ఓకేలే, జాగ్రత్త, త్వరగా వచ్చేయండి మరి, ఎక్కువ లేట్ చేయొద్దు సరేనా? అలాగే మామ, మీరు జాగ్రత్తగా వెళ్ళండి. బయటికి తొంగి చూస్తూ, రే నీళ్లు భలే తెల్లగా ఉన్నాయనేసి పొరపాటున దూకేశావు, మళ్ళీ ఎక్కడ కొట్టుకుపోయావో అని వెతుక్కోవాల్సిన పనంతా మా బిందరే పడుతుంది అంటుంది శైలు. ఒసై నిన్ను అని కొట్టడానికి వస్తాడు కార్తీక్. అమ్మో సిద్ధు అంటూ సిద్ధు వెనక దాచిపెట్టుకొని అంకుల్ త్వరగా వెళ్ళండి అంటూ అరుస్తుంది. మెల్లిగా తనని గుండెలపైకి తీసుకుంటూ వాడిని కెలకందే నీకు నిద్ర పట్టదానే అంటాడు హెయిర్ని సరిచేస్తూ నవ్వుతూ. ఆహా సిద్ధు, అదొక కిక్కులే, నాకు అలా ఎవరినైనా సతాయించడం అంటే బాగా ఇష్టం, ఎంతైనా అల్లరి పిల్లని కదా అని కన్ను కొడుతూ సిద్ధు గుండెల మీద ఉన్న చైన్తో ఆడుకుంటుంటే అది శైలు చేతుల్లోకి రాగానే ఎర్రగా మెరుస్తున్న ముత్యం కాస్త పచ్చగా అయిపోతుంది. అది చూసి అయ్ సిద్ధు ఇది చూడు ఎలా మారిపోయిందో, ఎందుకు ఇలా మారిపోయింది అంటుంటే ఆ ముత్యాన్ని సిద్ధు చేతుల్లోకి తీసుకోగానే మళ్ళీ యథావిధిగా ఎర్రగా మారిపోతుంది. దాన్ని చూడగానే పొద్దున్న స్వామీజీ ఎందుకు అంతగా సిద్ధు వైపు చూసి నవ్వాడో అన్నదానికి అప్పుడే ఆన్సర్ దొరికిన ఏదో కన్ఫ్యూజన్, ఆ కన్ఫ్యూజన్ ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యేసరికి కళ్ళతోనే నవ్వుతూ తన వైపే వింతగా చూస్తున్న శైలు తలకి ఢీ కొడుతూ, ఇదేంటో త్వరలోనే నీకు అర్థమవుతుందిలే బంగారం, అంతవరకు నా గుండెలో బుద్ధిగా బజ్జయ్యే అంటూ గట్టిగా తనని హగ్ చేసుకుని కూర్చుంటాడు సిద్ధు. తన మాటలకి ఏదో మ్యాటర్ ఉంది అని అర్థమైన శైలు ప్రేమగా సిద్ధు చుట్టూ చేతులు వేసుకొని కళ్ళు మూసుకుంటుంది. అదండి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుందా? బాగుంటే ఒక చిన్న లైక్, అలానే బుజ్జి కమెంట్ కూడా పెట్టేయండి. ఇంకా ఉంటాం మరి. ఇట్లు మీ సౌజీ ప్రియా. బాయ్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.